ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని మేడ్చల్ ఎలక్ట్రానిక్ మీడియా నూతన అధ్యక్షుడు ఈటబోయిన మహేష్ యాదవ్ అన్నారు. మంగళవారం మేడ్చల్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 17 మంది సభ్యులతో ఎలక్ట్రానిక్ మీడియా నూతన కమిటీని సభ్యులు ఎన్నుకున్నారు. మేడ్చల్ మండల ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడిగా మహేష్ యాదవ్, జనరల్ సెక్రటరీ సత్యపాల్ రెడ్డి, ఉపాధ్యక్షుడు మాలోద్ గోపాల్ నాయక్, జాకట రాకేష్, సలహాదారులు శరత్ చంద్ర, ఉషిగారి దయానంద్, జాయింట్ సెక్రటరీ వెంకట్, క్యాషియర్గా ఖాజా మొయినుద్దీన్లను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం అధ్యక్షుడు మహేష్ యాదవ్ మాట్లాడుతూ తనను అధ్యక్షుడిగా ఎన్నుకున్న సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాబా, నవీన్, నాగేష్, రాజశేఖర్, ప్రభాకర్, విశ్వ, నక్షత్రం, వినోద్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ electronic media press club committee నూతన కమిటీ ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు చెప్తున్నా. ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్న మా మిత్రులందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఎప్పుడు ప్రజల సమస్యలపైన, ప్రజల మేడ్చల్ ఉన్న ప్రజల సమస్యలపైన దానిపైన మేము పోరాటం చేస్తామని, ఈ కమిటీ ఎప్పుడు అందుబాటులో మేడ్చల్ ప్రజలకు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు ఎన్నుకున్న మా ఎలక్ట్రానిక్ మీడియా కమిటీ సభ్యులందరికీ రేపటి రోజు ఏ సమస్యలు ఉన్నా అందుబాటులో ఉంటా అని చెప్పేసి, అదేవిధంగా మా ప్రెస్ క్లబ్ అంటే ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన ఏ కష్టాలు ఉన్నా, అలా ఒక ప్లాట్ల సమస్యలు కావచ్చు, అలా కుటుంబ సమస్యలు కావచ్చు, దాంతోపాటు హక్కులు, గవర్నమెంట్ నుంచి రావాల్సిన హక్కులని దగ్గరుండి పోరాటం చేసి తీసుకొచ్చి మా జర్నలిస్టులకు తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.